హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విద్యార్థులకి ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ప్రతి ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నతమైన చదువులు చదువుతున్నారో వారందరికీ కలిసి జగనన్న విద్యా దీవెన స్కీమ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ యొక్క డబ్బులను చెల్లిస్తుంది. ప్రతి సంవత్సరంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా 3 విడతల్లో దీంట్లో భాగంగా జగనన్న విద్యా దీవెన స్కీమ్ ద్వారా రాష్ట్రంలో ఉన్నతమైన విద్యా కోర్సులు చదువుకునేటువంటి విద్యార్థులకి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది. ITI, polytechnical, degree, engineering, medical ఇతర కోర్సులు చదివేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థుల వారి యొక్క తల్లుల ఖాతాలలో జమ చేస్తుంది. ఈ స్కీము 2019వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దీనినైతే మరి విడుదల చేయడం జరిగిందండి. ఈ డబ్బు వాస్తవంగా అయితే మార్చి 1వ తారీఖునైతే మరి విడుదల చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల అయితే ఎలక్షన్ కోడ్ రావటం వల్ల మరి విడుదలైతే కాలేదండి, జాప్యం జరిగింది. ఇప్పుడైతే ఎలక్షన్స్ కోడ్ ముగిశాయి కాబట్టి విద్యార్థులందరికీ కూడా మరి ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కనుక వారందరి ఖాతాలలో మరొకసారి అండి, ఎవరికి ఇస్తున్నారంటే ITI, polytechnical, degree, engineering, medical ఇతర కోర్సులు చదువుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకి డబ్బులు అందరి ఖాతాలలో వారి యొక్క తల్లుల ఖాతాలలో మరి జమ చేయటం జరుగుతుందండి. అదేవిధంగా రెండవ యొక్క స్కీమ్ వచ్చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇదిగో ప్రూఫ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈరోజు మహిళలకు అందరికీ కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చూసిందండి. ఏంటంటే వైయస్సార్ ఆసరా పథకం. ఎంతమంది అయితే డ్వాక్రా గ్రూపులు ఉన్నటువంటి మహిళలు ఇంతవరకు మీకు చూపించాను మెసేజ్, ఎంతమందికి అయితే డబ్బులు పడ్డాయో గ్రూపు, ఈ రోజు నుంచే వారి యొక్క ఖాతాలలో డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి వైయస్సార్ ఆసరా పథకం అండి ద్వారా పొదుపు సంఘాల యొక్క మహిళలు తీసుకున్నటువంటి రుణాలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇది ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గత 2019వ సంవత్సరం ఏప్రిల్ 11వ తారీఖు నుండి 2019 వరకు మహిళలు ఎంతమంది అయితే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణాలను మరి విముక్తి చేయటానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతల్లో చెల్లిస్తుందండి. ఆల్రెడీ కూడా 3 విడతలైతే చెల్లించడం జరిగింది. ఈ అమౌంట్ కూడా ఈరోజే మరి విడుదల చేయటం జరిగిందండి. చాలామంది డ్వాక్రా మహిళల యొక్క పొదుపు యొక్క సంఘాల యొక్క గ్రూపులలో ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. కాబట్టి వైయస్సార్ ఆసరా పథకం కింద పొదుపు సంఘాలు తీసుకుంటే రుణాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 3 సార్లు అయితే చెల్లించడం జరిగిందండి. ఇది కూడా మార్చి నెల 7వ తారీఖున అయితే ఈ అమౌంట్ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిలీజ్ చేశారు. ఎలక్షన్ కోడ్ కారణంగా అయితే ఎప్పుడో మహిళలకి ఖాతాలకి జమ అవ్వాల్సినటువంటి యొక్క రుణం అయితే కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ కమిషన్ నో చెప్పడం వల్ల అందరి ఖాతాల్లో మరి పడలేదండి. ఈరోజు అయితే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలక్షన్ అయిపోయినాయి. మరి దీనికి ఎలక్షన్ కమిషన్ కావచ్చు, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కావచ్చు, వీరందరూ కూడా మరి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం వల్ల ఈరోజు ఈ రెండు ఖాతాల వారికి ఎవరైతే మొదటగా చెప్పుకున్నట్టుగా విద్యార్థులకి అందరికీ కూడా మరి విద్యా దీవెన అనేటువంటి పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ చదువుతున్న విద్యార్థులకి డబ్బులు ఖాతాలో జమ చేయటం జరిగిందండి. రెండవదిగా చూస్తే డ్వాక్రా మహిళలకి వైయస్సార్ ఆసరా పథకం యొక్క డబ్బులు కూడా వీరి యొక్క గ్రూపులో కూడా పడటం జరిగిందండి. గత 2 రోజులుగా వీరి ఖాతాల్లో అయితే అమౌంట్ అయితే మరి పడుతూ ఉన్నాయి. అలాగే మూడో విషయం ఏంటంటే ఇంకా 2-3 రోజుల్లో వైయస్సార్ చేయూత అనగా మరి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు ఉన్నారో 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మహిళలకు అందరూ కూడా పడబోతుంది ఫ్రెండ్స్. ఈ వారంలోనే పడుతుంది. చాలామంది మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ మార్క్ని మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ మా ఛానల్ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you friends. అందరికీ మరొకసారి సరికొత్త వీడియోలతో మీ ఎద్దకు వస్తాను. బాయ్.